యాదాద్రి భువనగిరి జిల్లా వలికొండ మండల కేంద్రంలో మార్కెట్ ప్రాంగణంలో మండల టిఆర్ఎస్ తరఫున సన్నాహక సమావేశానికి మార్కెట్ కమిటీ చైర్మన్ పైల రాజవర్ధన్ రెడ్డి మండల టీఆర్ఎస్ అధ్యక్షులు తుమ్మల వెంకటరెడ్డి ఆధ్వర్యంలో సన్నాహక సమావేశం నిర్వహించారు ముఖ్య అతిథులుగా భువనగిరి నియోజకవర్గం ఇన్ఛార్జి చొప్పదండి మాజీ ఎమ్మెల్యే సుంకి రవిశంకర్ కరీంనగర్ టిఆర్ఎస్ పార్టీ అధ్యక్షులు రామకృష్ణ హాజరై మాట్లాడుతూ రేపు జరగబోయే భారీ బహిరంగ సభను విజయవంతం చేయాలని కేసీఆర్ కృష్ణానది జలాల తెలంగాణ హక్కుల పరిరక్షణ కోసం ఈ భారీ బహిరంగ సభకు హాజరై ప్రజల పక్షాన పోరాటం కోసం వస్తున్న ఈ సభను విజయవంతం చేయాలని ప్రతి గ్రామం నుండి ప్రతి మండలం నుండి భారీగా కార్యకర్తలు తరలివచ్చి విజయవంతం చేయాలని కోరారు ఈ కార్యక్రమంలో జిల్లా నాయకులు చెరుకు శివయ్య గౌడ్ శివశాంత్ రెడ్డి పడమటి మమతారెడ్డి రెడ్డి ఐటి పాముల రవీందర్ డేగల పాండు యాదవ్ టీసర్ల సత్యరెడ్డి సురగంటి వెంకటరెడ్డి మరియు మండల నాయకులు కార్యకర్తలు పాల్గొన్నారు చేతులు వంకర్లు పోయి ఇక్కడ ప్రజలు తాగునీరు సరి సరైనటువంటి మంచినీరు లేదని చెప్పి ఆనాడు పోరాటం చేసినటువంటి తొలి ముఖ్యమంత్రి కేసీఆర్ గారు ఇది మర్చిపోయారు ఇక్కడ ఎటువంటి పరిస్థితి ఉండే ఇవాళ గోదావరి నీళ్ళను కూడా నేను నిన్న సూచిన ఇక్కడ ఉన్నటువంటి మన యాదాద్రికి దగ్గరగా ఉన్నటువంటి బసవాపురం అక్కడ ప్రాజెక్ట్ నిర్మాణం అవుతా ఉంది ఎక్కడ గోదారమ్మ పాదాలంలో ఉన్నటువంటి గోదావరిని ఇక్కడ ఎక్కడ మిడుమానేరు ఎక్కడ కొండపోచమ్మ ఎక్కడ బసవాపూర్ ప్రాజెక్టు తీసుకొచ్చి నల్లగొండ ప్రాంతాన్ని సస్యశ్యామలం చేయాలని ఇది ఎడారి మెట్ట ప్రాంతం ఇది అంతా కూడా ఎడారి ప్రాంతం ఈ ప్రాంతం అంతా కూడా తాగేతానికి నీళ్ళు లేనటువంటి ప్రాంతం ఇటువంటి ప్రాంతాన్ని ఇవాళ వరిగొండలో విసిన్ భగీరథ ద్వారా బ్రహ్మాండంగా ఇంటింటికి మంచి నీళ్ళు వస్తూ ఉన్నాయి అంటే ఫ్లోరైడ్ రహిత ప్రాంతాన్ని చేయాలని ఆనాడు రెండు వేల ఆరులో కలగనటువంటి కేసీఆర్ గారు సాకారం చేస్తూ ఉన్నారు పదేళ్ళ తొమ్మిదిన్నర ఏళ్ళ పాలనలో అద్భుతాలనే ఇలా యాదాద్రి ఇక్కడ చరిత్రను ప్రపంచ చరిత్ర గుర్తించే విధంగా ఇవాళ యాద ఒక ఆధ్యాత్ ఆధ్యాత్మిక కేంద్రాన్ని నిర్మాణం చేసినటువంటి ఒక మహాత్ముని ఒక భక్తి పరుని పట్టుకొని ఇవాళ ఎటుపడితే బట్టు ఏది పడితే అది ఇష్టం వచ్చినట్లుగా రేవంత్ రెడ్డి అసెంబ్లీ సాక్షిగా మాట్లాడడం చాలా విండూరంగా ఉంది ఒకటే చెప్తాను తెలంగాణ ప్రజల పక్షాన ఇవాళ చిత్తశుద్ధి ఉంటే ఇప్పుడు ఇరవై ఎనిమిది తారీఖు ఇరవై తొమ్మిది తారీఖు ముప్పై తారీఖు కేంద్ర బలగాలు ఇవాళ నాగార్జునసాగర్ డ్యామ్ మీదకి వచ్చింది మరి ఇలా ప్రభుత్వంలో ఉన్నావు కదా నువ్వు ఇవాళ డెబ్బై రోజులు అవుతుంది కదా ఆ బలగాలను ఎందుకు తీసేయించలేకపోతున్నావు కేసీఆర్ కేసీఆర్ తీసే కేసీఆర్ ఎప్పుడు తీసేస్తాడు ఎన్నికలు జరుగుతున్న సందర్భంలో ప్రభుత్వ బలగాలు మోహరించినాయి కేంద్ర ప్రభుత్వం ద్వారా మరి ఇవాళ డెబ్బై రోజులుగా నువ్వు ఏం బీగుతున్నావు అని అడుగుతున్నావు మేము డెబ్బై రోజులుగా కేంద్ర ప్రభుత్వ బలగాలని ఎందుకు తీసేయించలేకపోతుంది నిజమైన తెలంగాణ ప్రజల మీద ఈ నల్లగొండ జిల్లా ప్రజల మీద ఈ యొక్క నాగార్జునసాగర్ విద్యుత్ ప్రాజెక్టును జలాశయ బహుళ సాగర్ ప్రాజెక్టును కాపాడాలి ప్రజలకు అందించాలని ఎందుకు అనుకుంటలేవు అనేది ఇది ప్రజలు కూడా కొద్దిగా గ్రహించాలి ఇవాళ ఇవాళ బుద్ధి వచ్చింది వాళ్ళకు సో ఎంత కూడా నేను ఇవాళ రేపు జరగబోయే దీన్ని ఫస్ట్ ఆపుతామని చెప్పి నేను ఇవాళ ఒక పత్రిక చూసినా నల్లగొండకు వస్తే భూమికి రావాలని నేను వెంకటరెడ్డి మాట్లాడుతున్నాను నల్ల నల్లగొండ జిల్లాకు బరాబరే ప్రజల హక్కులు సాధించడానికి కోసం వస్తాం నువ్వేవాడు ఆపడానికి అరచేతిని అడ్డుపెట్టి సూర్యకాంతిని ఆపలేమని ఎంతైతే అయితే సత్యమో అదే విధంగా నల్గొండ సభను కూడా ఎవ్వరు కూడా ఆపలేరు ఇది ప్రజల హక్కుల కోసం కొట్లాడుతున్నటువంటి లక్షలాది మందిగా తరలి రావడానికి సిద్ధంగా ఉన్నారు ఇలా మా కరీంనగర్ జిల్లా నుంచి కూడా వేలాదిగా అక్కడికి తరలి వస్తున్నారు ఇలా లక్షలాదిగా తరలి రానున్నారు చాలా పెద్ద ఎత్తున సభ రేపటికి రేపు సభ సక్సెస్ అయితే మళ్ళీ మనం ఏం చేయాలో ఇప్పటికీ కొంతమంది కన్ఫ్యూజ్లో పెట్టడానికి ఇంకేంది అసెంబ్లీలో తీర్మానం చేసిన కానీ నల్లగొండ సభకు ఎందుకు దాన్ని ఫెయిల్ చేయాలని ఒక ఉద్దేశపూర్వకంగా కూడా ఇలా ఇలా అసెంబ్లీలో పెట్టే ఒక ప్రయత్నం చేస్తా ఏది ఏమైనా నల్లగొండ సభ రేపు పెద్ద ఎత్తున లక్షలాది మందితో నిర్వహించబోతా ఉన్నాం లక్షలాది మంది స్వచ్ఛందంగా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రేపు వస్తున్నారు ఇవాళ కేసీఆర్ గారి గర్జన కేసీఆర్ గారు తెలంగాణ మరి జరుగుతున్నటువంటి ఏదైతే మన జరిగిన అన్యాయాన్ని ఇలా చెప్పబోయేటువంటి రేపు చేస్తా ఉన్నారు కనుక తప్పకుండా ఈ సభకు లక్షలాదిగా తరలి రాబోతున్నారు వస్తున్నటువంటి వారందరికీ కూడా స్వాగతం తెలియజేస్తూ ఇంటర్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా సోదరులందరికీ నమస్కారం తెలియజేస్తూ మిమ్మల్ని ఈ రోజు ఒక విధంగా కలుసుకోవడం మా చెప్పదటి ప్రాంతమైన కరీంనగర్ జిల్లా అయినా ఇక్కడికి రావ రాగలిగే అవకాశాన్ని రేవంత్ రెడ్డి కల్పించింది ఎందుకంటే ఇవాళ ఎక్కడికక్కడ ప్రశాంతంగా ఉన్నటువంటి తెలంగాణను ఇవాళ కృష్ణా బోర్డు ఏదైతే కేఆర్ఎంబీ ఉందో కేఆర్ఎంబీని ఇవాళ కేంద్రానికి అప్పజెప్పి చేతులుగాళ్ళక ఆకులు పట్టుకున్నట్టు ఇవాళ వాళ్ళ వ్యవహారం ఎట్లుండదంటే దొంగనే దొంగ దొంగ అన్నట్టు అది అప్పచెప్పినోడు అప్ప తిరిగి మేమేం అప్పచెప్పలేదు అప్ప చెప్పలేమని మళ్ళా ఉల్టా వాళ్ళ మాట్లాడి ఇవాళ నల్లగొండ సభ అనగానే లాగులు దరిచిన కాంగ్రెస్ ఎందుకంటే చేసిన తప్పులన్నీ ప్రజలకు పట్టపేయాలైతే ఇక మా ఉనికికి ప్రమాదం వచ్చేస్తే డెబ్బై రోజుల ప్రజలకు ఏం చేయలేకపోయినాం కానీ చాలా పెద్ద తప్పు చేసినాం ఈ నల్లగొండ ప్రాంతానికి అని చెప్పి భయపడి ఇవాళ అసెంబ్లీలో దీని మీద తీర్మానం చేస్తున్నారు ఇది మా మొట్టమొదటి విజయంగా మేము భావిస్తాము ప్రజలు తిరుగుబాటు ఏ నిర్ణయానికైనా తిరుగుబాటు వస్తుంది తెలంగాణ ప్రాంతం అతని ఆనాడు తెలంగాణ రాష్ట్రం కోసం కొట్లాడినటువంటి ప్రజానికం కేసీఆర్ గారితో నడిచినటువంటి ప్రతి పల్లె పల్లెలో మరి ఆనాడు తెలంగాణ సాధన కోసం సాధన కోసం కొట్లాడినటువంటి ఈ ప్రజలు ఇవాళ తెలంగాణ రాష్ట్ర హక్కుల కోసం కొట్లాడేటువంటి సభ మొట్టమొదటి సభ నల్లగొండ సభ కాబోతా ఎందుకంటే వాళ్ళకు అధికారం ఇచ్చారు ఇవాళ రేవంత్ రెడ్డి శాసనసభలో కానీ బయట కానీ మాట్లాడుతున్నప్పుడు కానీ మనకు అగుపించే అంశాలు వాళ్ళు ప్రతిపక్షంలో ఉన్నట్టు మాట్లాడుతారు మేము అధికారంలో ఉన్నాం మేము రైతు బంధు తొమ్మిది తారీఖు నాడు ఇస్తామని అన్నాం లేదా ఆసరా పెన్షన్ నాలుగు తొమ్మిది తారీఖు నాడు నాలుగు వేలు ఇస్తామని అన్నాం కళ్యాణ లక్ష్మితో లక్ష రూపాయలతో పాటు తులం బంగారం ఇస్తామని అన్నాం అవి ఎట్లు ఇవ్వాలి ఏ ప్రాతిపదిక చేయాలని వెంటనే అమలు చేయాల్సినది వాళ్ళ వాళ్ళ తారీఖులు చెప్పింది వాళ్ళే డేట్లు చెప్పింది వాళ్ళే నెలలు చెప్పింది వాళ్ళే ఇవాళ అవి ఇవ్వకుండా ఉల్టా మరి కేసీఆర్ గారి మీద పాత ప్రభుత్వం ఇలా ప్రతిపక్షంలో ఉన్నటువంటి వాళ్ళ మీద బురద చల్లే ప్రయత్నం ఎంతసేపు ఎంతసేపు ఎనభై తొంభై వేల కోట్లతో నిర్మాణం జరిగినటువంటి కాళేశ్వరం పార్టీ అది లక్ష కోట్ల అవినీతి అంటాడు తెలిసి మాట్లాడతారా తెలియక మాట్లాడతారా అజ్ఞానంతో మాట్లాడతారా ఆ కాంగ్రెస్ వాళ్ళు అది వాళ్ళకే తెలియాలి నిజంగా అనేక అంశాలు ఏదైనా చెప్పని వాళ్ళు ఇవాళ ఎన్నికల్లో చెప్పినటువంటి సత్యదూరమైనటువంటి విషయాలు పచ్చి అబద్ధాలు ఇవాళ తిరిగి మళ్ళీ అబద్ధాలతో దాని అబద్ధాన్ని ముడిపెట్టే ప్రయత్నం చేస్తున్నారు తప్ప ఒక్కటంటే ఒక్కటి కూడా నెరవేర్చేటువంటి పరిస్థితిలో ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వం లేదు మొట్టమొదటి విజయం ఇవాళ ప్రజా విజయంగా మేము భావిస్తూ ఉన్నాం నల్లగొండ సంబంధించిన నల్లగొండ జిల్లాలో కృష్ణా రివర్ కి సంబంధించినటువంటి మేనేజ్మెంట్ రివర్ బోర్డు ఏదైతే ఉందో తిరిగి దాన్ని శాసనసభలో తీర్మానాన్ని చేస్తామని ఇవాళ చెప్పడం నిజంగా తెలంగాణ ప్రజ